Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో పల్లీలు, కొబ్బరి, అలాగే పుట్నాలు ఇవేమీ లేకుండానే చెన్నైలో ఎంతో ఫేమస్ అయిన మురుగన్ చట్నీ ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈ చట్నీని చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీని మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఇడ్లీలోకైనా, దోశలోకైనా, వడలోకైనా, ఉప్మాలోకైనా, ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మురుగన్ చట్నీ ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలను వేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో ఆవాలు చూసారా, ఇలా చిటపట్లాడేటప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల పొట్టు మినపప్పును వేసుకోండి. ఈ చట్నీకి ఈ పొట్టు మినపప్పే ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తుంది, తప్పకుండా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక ఆరేడు వరకు ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే పొట్టు తీసేసిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఈ మినప్పప్పుని లో ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోండి. మినప్పప్పుని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ వేయించుకున్నారంటే మినపప్పు మాడిపోయి చట్నీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే చూసారా ఇలా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ టమాటాని ఉడికించుకోవాలి. సో ఒక మూడు నాలుగు నిమిషాలకి టమాటా ముక్కలు చూసారా ఇలా బాగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. బెల్లాన్ని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, అలాగని అస్సలు వేసుకోకుండా కూడా ఉండొద్దు. ఇలా లైట్గా బెల్లం వేసుకుంటేనే మీకు ఆ చట్నీ ఒరిజినల్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఇంగువని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారేంత వరకు చల్లారబెట్టుకోండి. సో టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని నెక్స్ట్ ఇందులోనే అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ చట్నీని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు చట్నీని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా కొంచెం లైట్గా మనకి మినప్పప్పు అనేది చిన్న చిన్న పలుకుల్లాగా కనిపిస్తూ ఉండాలన్నమాట.
ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో ఒక అరకప్పు వరకు నీళ్ళను వేసుకొని చట్నీని మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోండి. సో నేనైతే ఈరోజు ఇడ్లీ కోసం కాబట్టి ఇలా కొంచెం పలచగానే చట్నీని ప్రిపేర్ చేసుకున్నాను. అదే మీరు దోశ కోసం అయితే కొంచెం చిక్కగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం స్టవ్ మీద తాలింపు గిన్నెను పెట్టేసుకొని ఒక టీ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆవాలను వేసుకొని ఆవాలు చిటుపట్లాడిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించేసుకొని ఈ తాలింపును తీసుకొచ్చి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి. ఈ చట్నీ కోసం పెట్టే తాలింపులు మినపప్పు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర ఇవేమీ వేసుకోరు. ఓన్లీ ఆవాలు మాత్రమే వేసుకొని ఈ తాలింపును ప్రిపేర్ చేసుకోవాలి. సో చక్కగా ఇలా చట్నీని ప్రిపేర్ చేసేసుకొని వేడి వేడి ఇడ్లీతో కానీ, దోశతో కానీ, వడతో కానీ, ఉప్మాతో కానీ ఒక్కసారి తిని చూడండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు. చట్నీ ఇక్కడ మీకు చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. తప్పకుండా మీరు కూడా ఒక్కసారైనా సరే ఈ మురుగన్ చట్నీ ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఉడిపి హోటల్స్లో ప్రిపేర్ చేసే నీర్ చట్నీ ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈ సీక్రెట్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఉడిపి హోటల్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని కాడలతో సహా శుభ్రంగా కడిగేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కొత్తిమీర వేసుకున్న దానిలో సగం పుదీనాని వేసుకోండి. ఒక పిడికెడు పుదీనా వేసుకుంటే సరిపోతుంది. ఈ కొత్తిమీరని అలాగే పుదీనాని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. అంతకన్నా ఎక్కువసేపు వేయించుకోకూడదు. అసలు మనకి కొత్తిమీర అలాగే పుదీనా రంగు మారకూడదు అనమాట. జస్ట్ చూసారా, ఇలా కొంచెం వేగిన తర్వాత ఈ కొత్తిమీరని అలాగే పుదీనాని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే నూనెలోకి ఒక ఆరేడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు వాడే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. నేను వాడే పచ్చిమిర్చి వచ్చేసి చాలా కారంగా ఉంటాయి, అందుకని కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మీరు చూసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా చూసారా, ఇలా కొంచెం తెల్ల తెల్లగా వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి పెద్దదైతే ఒకటి, మీడియం సైజు అయితే రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ ఉల్లిపాయ ముక్కలు మెత్తపడి కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ చట్నీ కోసం ఉల్లిపాయ మరీ ఎర్రగా వేగిపోకూడదు. ఇక్కడ నేను మీకు ఉల్లిపాయ వేగిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, లైట్గా అప్పుడప్పుడే ఇలా రంగు మారేటప్పుడు ఇందులోకి ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. చింతపండు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు వేయించుకోండి. చింతపండు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఆ ఉల్లిపాయ వేడికే చింతపండు చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో ఉల్లిపాయ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పును వేసుకోండి. వీటిని వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. తర్వాత ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఖచ్చితంగా పచ్చి కొబ్బరినే వేసుకోవాలి ఈ చట్నీ కోసం. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని అలాగే వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని వేసుకొని చట్నీని ఫస్ట్ కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మనం గ్రైండర్లో వేసుకుంటే ఎలా వస్తుందో ఆ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. హోటల్స్లో అయితే ఎక్కువ మొత్తంలో చట్నీలు ప్రిపేర్ చేస్తారు కాబట్టి గ్రైండర్లో వేస్తారు. మనం కొంచెం ప్రిపేర్ చేసుకున్నా సరే సేమ్ అదే టేస్ట్తో మిక్సీలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసేసుకొని మళ్ళీ కొద్దిగా నీళ్ళని వేసుకొని మిక్సీని పల్స్ మోడ్లో పెట్టుకొని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మనం వేసుకున్న ఈ కొత్తిమీర అలాగే పుదీనా చిన్న చిన్న పలుకుల్లాగా కనిపిస్తూ ఉండాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. అదేవిధంగా సేమ్ మిక్సీ జార్లోకి ఒక అరకప్పు వరకు నీళ్ళని వేసుకొని ఆ నీళ్ళను కూడా మనం గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసుకొని చట్నీని కొంచెం పల్చగా ప్రిపేర్ చేసుకోండి. హోటల్స్లో చట్నీ గట్టిగా లేకుండా కొంచెం పల్చగానే ఉంటుందన్నమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో చట్నీని రెడీ చేసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద తాలింపు గిన్నెను పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు అలాగే అర టీ స్పూన్ మినపగుళ్ళు, రెండు ఎండుమిర్చిని ఇలా సగానికి ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించేసుకొని ఈ తాలింపును తీసుకొచ్చి మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఉడిపి హోటల్ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. చట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా గనక చట్నీ ప్రిపేర్ చేసి పెట్టారనుకోండి, రోజు నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు ఖచ్చితంగా ఆరేడు ఇడ్లీ లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా దోశల్లోకి, వడల్లోకి, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే ఈ చట్నీని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వేడి వేడి ఇడ్లీ మీద ఇలా చట్నీ వేసుకొని తిన్నాను. మీలో ఎంతమందికి ఇలా చట్నీని ఇడ్లీ మీద పోసుకొని తినడం ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా. యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సీక్రెట్ రెసిపీని చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకోండి. ఇవి వచ్చేసి వెయిట్లో చెప్పాలంటే ఒక రెండు వందల గ్రాముల వరకు ఉంటాయి. ఈ పల్లీలని కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే కొంచెం లైట్గా రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. పల్లీలని హై ఫ్లేమ్లో వేయించుకుంటే తొందరగా రంగు మారిపోతాయి. అలాగే పల్లీలు కనుక కొంచెం మాడిపోయినా సరే చట్నీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అందుకని దగ్గరే ఉండి లో టు మీడియం ఫ్లేమ్లోనే చూసారా, పల్లీల పైన పొట్టు అనేది ఇలా కొంచెం రంగు మారి పల్లీల పైన పొట్టు ఇలా ఈజీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో అలా వేయించుకున్న ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక ఎనిమిది నుంచి పది వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బల్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. సో వెల్లుల్లి చూసారా, ఇలా కొంచెం లైట్గా రంగు మారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఈ పల్లీలు మొత్తాన్ని కూడా వేసేసుకొని జస్ట్ ఒక ముప్పై సెకండ్ల పాటు రెండింటిని కలిపి వేయించుకోండి. ఆల్రెడీ మనం పల్లీల్ని వేయించుకున్నాం కాబట్టి నూనెలో మళ్ళీ ఎక్కువసేపు వేయించకూడదు. జస్ట్ ఒక ముప్పై సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని వేసుకోండి. ఖచ్చితంగా స్టవ్ ఆఫ్లోనే ఉండాలి. స్టవ్ ఆన్లో ఉంచుకొని కారాన్ని వేసుకున్నారంటే కారం మాడిపోయి చట్నీ అనేది అస్సలు టేస్టీగా రాదు. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఇలా కారాన్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఈ మిశ్రమం కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇదే మిక్సీ జార్లోకి చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా పలుకుల్లాగా లేకుండా చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు చట్నీని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడే ఉంది అసలైన సీక్రెట్ పౌడర్ అనమాట. ఈ పౌడర్ని కలపడం వల్లే ఈ చట్నీ అంత టేస్టీగా ఉంటుంది, అంత ఫేమస్ అయిందనమాట. ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద సేమ్ ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ దాకా ఆవాలను వేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఆవాల్ని మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఆవాలు ఎక్కువగా వేసుకున్నారంటే చట్నీ అనేది కొంచెం చేదుగా వస్తుంది అనమాట. జస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. సో ఆవాలు ఇలా చిటపట్లాడేటప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా మినపగుళ్ళని వేసుకోండి. ఈ చట్నీలో ఇదే అసలైన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇలా మినపప్పుని కొంచెం ఎక్కువగా వేసుకొని ఈ మినపప్పును మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, మినపగుళ్ళు ఇలా కొంచెం లైట్గా రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువాని వేసుకోండి. ఇంగువ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడే మీకు అసలైన చట్నీ టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి.
సో చూసారా, కరివేపాకు కూడా ఇలా క్రిస్పీగా అయ్యి మినపగుళ్ళు కూడా ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో మనం వేయించుకున్న ఈ తాలింపు దినుసులు అన్నీ కూడా చక్కగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని లైట్గా కోర్స్ లాగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇది మాత్రం మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోకూడదు, చిన్న చిన్న పలుకుల్లాగా కనిపించేటట్లుగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. సో చూసారా, ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న ఈ తాలింపు పౌడర్ని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి. ఈ పౌడర్ వేయడం వల్ల చట్నీ టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీలో ఇదే సీక్రెట్ అనమాట. తప్పకుండా మీరు కూడా నేను ఇక్కడ చూపించిన ప్రాసెస్లో ఎక్కడా కూడా మిస్ చేయకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ని వేసుకొని ఈ చట్నీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీరే చెప్తారు ఇన్ని రోజుల నుంచి ఈ చట్నీ టేస్ట్ని ఎలా మిస్ అయ్యామా అని. సో అంత టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. తప్పకుండా ఈ సీక్రెట్ లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చట్నీని మెత్తటి దూది లాంటి ఇడ్లీతో సర్వ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో మిక్సీని ఉపయోగించి అలాగే గ్రైండర్ని ఉపయోగించి మెత్తటి ఇడ్లీలని ఏ మెజర్మెంట్స్తో ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో లింక్స్ ఎవరికైనా కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. శరవణ భవన్లో ఎంతో ఫేమస్ అయిన రెండు రకాల బ్రేక్ఫాస్ట్ చట్నీ రెసిపీస్ని చూపించబోతున్నాను. ఈ రెండు చట్నీల కోసమే ఈ హోటల్లో మరొక ప్లేట్ ఎక్స్ట్రా ఇడ్లీ తినేవాళ్ళు ఉన్నారంటే నమ్ముతారా? నిజంగా అంత టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ చట్నీలు ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా శరవణ భవన్లో ఎంతో ఫేమస్ అయిన ఈ రెండు రకాల బ్రేక్ఫాస్ట్ చట్నీ ఒరిజినల్ రెసిపీస్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ నేను ఈ వైట్ కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పుని వేసుకోండి. వీటిని వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు వరకు తొక్క తీసేసిన సాంబార్ ఉల్లిపాయలను వేసుకోండి. ఈ చట్నీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ వీటి వల్లే వస్తుందన్నమాట. తప్పకుండా ఇలా సాంబార్ ఉల్లిపాయను వేసుకోండి. ఒకవేళ మీకు టైంకి అవైలబుల్గా సాంబార్ ఉల్లిపాయ లేకపోతే నార్మల్ ఉల్లిపాయనే ఒక పెద్ద ముక్క వేసుకుంటే సరిపోతుంది. బట్ సాంబార్ ఉల్లిపాయ వేస్తేనే మీకు ఒరిజినల్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక ఇంచు దాకా పైన తొక్క తీసేసిన అల్లం ముక్కని అలాగే రెండు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కల్ని వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్రౌన్ పార్ట్ని తీసేసి ఈ కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. అప్పుడు వేరే టేస్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా.
సో ఇలా కొబ్బరిని కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఫస్ట్ నీళ్ళేమీ వేసుకోకుండా ఈ చట్నీని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీకి అవసరమైన నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఇలా తాలింపు గిన్నెను పెట్టేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించేసుకొని ఈ తాలింపును తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి చట్నీలో వేసుకొని కలుపుకోండి. అంతే, చాలా సింపుల్ కదా. మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి చట్నీ లాగానే ఉంటుంది. బట్ ఇందులో వచ్చేసి ఈ సాంబార్ ఉల్లిపాయ అనేది స్పెషల్ ఇంగ్రీడియంట్ అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఈ హోటల్లో ప్రిపేర్ చేసే టేస్ట్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది అనమాట. సో మనకి వైట్ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ హోటల్లో ప్రిపేర్ చేసే టమోటా రెడ్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకుని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి నాలుగైదు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బల్ని లో ఫ్లేమ్లోనే కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. ఈ టమోటా చట్నీ వెల్లుల్లి ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, వెల్లుల్లి రెబ్బలు ఇలా కొంచెం లైట్గా రంగు మారేటప్పుడు ఇందులోకి ఒక పది లేదా పన్నెండు వరకు ఎండుమిర్చిని వేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. సో చూసారా, ఎండుమిర్చి ఇలా రంగు మారేటప్పుడు ఇందులోకి పెద్దదైతే ఒకటి, మీడియం సైజు అయితే రెండు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా కలుపుకుంటూ ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ చట్నీ కోసం ఉల్లిపాయ ముక్కలు రంగు మారకూడదు అనమాట. జస్ట్ ఇలా చూసారా, రెబ్బలు సపరేట్ అయితే సరిపోతుంది అనమాట. ఇలా ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపుని, అలాగే మూడు మీడియం సైజులో ఉండే టమాటాలని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా ఇప్పుడే వేసేసుకొని కలుపుకోండి. ఇలా ఉప్పును ఇప్పుడే వేసుకున్నారంటే టమాటా ముక్కలు తొందరగా మెత్తబడతాయి అన్నమాట. సో ఉప్పును వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. పెద్దగా టైం ఏం పట్టదు, రెండు మూడు నిమిషాలకే చూసారా టమాటా ముక్కలు ఇలా చక్కగా మెత్తబడతాయి. ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు మనం ఉడికించుకోకూడదు. చూసారా, ఇలా టమాటా ముక్క మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో ఒక్క చుక్క నీళ్ళు కూడా వేసుకోకూడదు. డైరెక్ట్గా ఇదే విధంగా చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా. మనం ఈ చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి ఉల్లిపాయల్లో అలాగే టమాటాల్లో ఉన్న నీళ్ళే సరిపోతాయి అన్నమాట. ఎక్స్ట్రాగా నీళ్లు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద సేమ్ అదే ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి నాలుగైదు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువాని కూడా వేసుకోండి. ఈ చట్నీలో ఇంగువ అనేది కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే మీకు టేస్ట్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకొని ఈ తాలింపు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి
మనం గ్రైండ్ చేసిన చట్నీని ఈ తాలింపులో వేసేసుకొని కలుపుకోండి.
అంతే, శరవణ భవన్ టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కొబ్బరి చట్నీని అలాగే టమాటా చట్నీని వేడి వేడి ఇడ్లీతో ఈ రెండు చట్నీల కాంబినేషన్తో ఒక్కసారి రుచి చూడండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. వేడి వేడిగా మెత్తటి ఇడ్లీలని సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని ఈ రెండు చట్నీలు వేసుకొని తిన్నామంటే అమృతంలాగా ఉంటుంది. మీలో ఎవరికైనా స్పాంజ్ లాంటి ఇడ్లీ కావాలి అంటే ఆల్రెడీ నేను క్లియర్గా వీడియో చేశాను. ఆ వీడియో లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోరు కదా. అలాగే మరిన్ని yummy tasty and secret breakfast recipes కోసం వెంటనే పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.